హాయ్ అండి. మనం ఈ దేవుళ్ళు, పూజలు, వ్రతాలు, కార్తీక మాసాలు, స్నానాలు ఇవన్నీ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కదండి. ముఖ్యంగా ఒకటి మీ అందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, నేను భగవంతుడికి ఎగనెస్ట్ కాదు. భగవంతుడిని నా అంత ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరేమో అనుకుంటా నేను. అంత బాగా ప్రేమిస్తా. అందులో నేను ప్రేమించేది, నేను పూజ చేసేది అమ్మవారు దుర్గాదేవి చండి. ఆవిడని అందరూ తల్లి అనుకుంటారు, కానీ ఆవిడ నేను నా బిడ్డలాగా అనుకుంటాను అనమాట. అంత ప్రేమిస్తాను. కానీ ఏంటంటేనండి, దురదృష్టవశాత్తు ఏంటంటే మన దేశంలో ప్రజలు, మన దేశంలో కాదు ప్రతి చోట కూడా చాలామంది బహుశాను అన్ని మతాల్లో, చాలా మతాల్లో కూడాను ఇదే ప్రాక్టీస్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఏదైనా సరే ఒక పూజా స్థలం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక రకమైన ఒక ఆరాధన చేయటానికి వెళ్ళినప్పుడు ఏదంటే ఇది ఏదో ఒక భగవంతుణ్ణి మనం మభ్యపెట్టే ఒక ఒక విషయంలాగానో, లేకపోతే భగవంతుడు మనకి లంచ మనం లంచగొండుల్లాగా అయిపోయి భగవంతుడికి లంచం ఇచ్చి భగవంతుడిని కూడా ఒక లంచం లంచంలో ఒక ముని ఆయన్ని డ్రాగ్ చేసేలాగా చేస్తున్నామేమో అనిపిస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక సోదరి నాకు అడుగుతు అడిగింది, చాలా రోజులైంది ఆవిడ అడిగి. కానీ కానీ ఏంటంటే అడిగిన వెంటనే కూడాను కొన్ని నేను చేయగలుగుతానండి, చేయగలుగుతానంటే వేరే వేరే వీడియోస్ వాటి మూలంగా ఏంటంటే అడిగిన వెంటనే చేయలేకపోతాను. ఒక్కొక్కసారి బాగా ఇన్స్పైర్ అయిపోతే ఏంటంటే గబగబా చెప్పేయాలి అనిపిస్తుంది అనమాట. ఆ ఫ్లోలో చెప్పేస్తాను. ఓహో, దీన్ని ఏదో కాస్త ఆలోచించాలి, నేను కూడా నా సొంత కూడా ఆలోచించాలి, ఆవిడ ఏదో అడిగింది, ఆవిడ వైపు నుంచి ఆవిడ అడిగింది, ఆవిడ ఆవిడ ఒపీనియన్ ఏదో ఆవిడ చెప్పింది, దానికి నేను ఏదింటి దానికి కరెక్ట్ సమాధానం. ఎందుకంటేనండి నాకు ఇదొక అవకాశం దొరికింది, యూట్యూబ్ అనే ఒక అవకాశం దొరికింది. కానీ ఏంటంటే దాన్ని నేను చక్కగా వాడుకోవాలి. అంటే ఏంటంటే ఏదో చిలవలు పాలవలు కలిపి చెప్పినట్టుగాను, లేకపోతే అబద్ధాలు చెప్పి, లేకపోతే మనుషుల్ని కాస్త కూస్త మనుషుల్ని నా నేను కొంచెం వాళ్ళని అవేర్నెస్ తీసుకురావటానికి ప్రయత్నం చేసే భాగంలో చేస్తున్నాను అనమాట. ఈవిడ ప్రభావతి ముదిగొండ ప్రభా ప్రభావతి గారు అడుగుతారు నన్ను. ఈవిడ చాలా నన్ను ఈ వీళ్ళు ఈ వీళ్ళు చాలామందితో టచ్లో ఉంటానండి నేను. నా పా నా ఫ్రెండ్స్ అందరు కూడా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా నేను సమానమైన ప్రేమ చూపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకు నా వాళ్ళు నాకు అబ్బాయి సోదరుడా లేకపోతే సోదర ఇవేమీ నాకేం విచక్షణ విచక్ష విచక్షణలు ఉండవు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి నన్ను విసిగించినప్పుడు మాత్రము అవి ఆ కామెంట్స్ తొలగించే కామెంట్స్ ద్వారా విసిగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఉన్న ఆ అన్రెస్ట్, నా మీద ఉన్న అన్రెస్ట్ను చూసి నేను విసుక్కుని నేను తీసేస్తూ ఉంటాను. అంతకంటే లేదు, వాళ్ళ మీద నాకు ద్వేషాలు కూడా ఏమి ఉండవండి. అయితే ఈ ప్ర ప్రభావతి గారు అడుగుతారు, ప్రియా మేడం మీరు నాకు ఒక ప్రశ్నకు జవాబు ఇవ్వండి. గూగుల్లో కూడా ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ప్రశ్న ఏమిటంటే, మన హిందువులు దీపారాధనలు, వ్రతాలు, దీక్షలు, పూజలు, స్తోత్రం ద్వారా తమ పాపకర్మలన్నీ పా భస్మం చేసుకుంటారు. ఈవిడ ఈ ఈ విషయాన్ని రాసిన తర్వాత, ఇది చదివిన తర్వాత నాకు బాగా నవ్వొచ్చింది. చాలా విషయాలు అర్థమైంది. చాలా కూడాను చాలా వరకు నేనేంటంటే, ఓహో ఏదో పాపం భక్తి, దేవుడు దేవుడు గుడికి వెళ్ళే వాళ్ళంటే దేవుడి మీద ప్రేమగా వెళ్తారు, భక్తిగా ప్రేమ ఎక్కువైతే భక్తి అవుతుంది. కానీ ఏంటంటే దేవుడికి లంచం ఇద్దామని వెళ్తారేమో అని ఇప్పుడుగా ఇప్పుడే అనిపిస్తుంది అనమాట. ఇదే కాదు, ఈవిడ మాటల ద్వారా ఏంటి తెలిసిందంటే వేరే ఇతర మతస్థులు కూడాను కొంతమంది ప్రయత్నిస్తారు ఏమో అనిపిస్తుంది. కానీ నాకు తెలిసిన ఇతర మతస్థులు కూడా అందరూ ప్రేమిస్తారు. ఇంకోటి ఏంటంటే, ఈ మొత్తం ర్యాండమ్గా ఆలోచించాలంటే భగవంతుడు అనే ఒక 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 రకమైన ఒక క్యారెక్టర్ అందాం. ఒక ఆ క్యారెక్టర్ అది రాముడు కావచ్చు, సీత అవ్వచ్చు, లేకపోతే విష్ణుమూర్తి కావచ్చు, జీసస్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, లేకపోతే నానక్ కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళందరినీ కూడా ఏంటంటే వీళ్ళకి వీళ్ళు పాపాలు చేసుకున్న పాపాలకి ఒక రకమైన ఒక ఆ పాపాలని పోగొట్టుకోవటానికి, కడగటానికి ఉపయోగించే ఒక గంగా తీర్థంలాగా అనుకుంటున్నారేమో అనిపిస్తున్నది అనమాట. అంటే ఈవిడ అనిపిస్తుంది ప్రశ్న, ఇప్పుడు అందరూ మనం అందరం చేసుకున్న పాపాలు నేను తీ తీసేసుకుంటున్నాం కదండి, వ్రతాలు, దీక్షలు, ఉపవాసాలు, పూజలు, పునస్కారాలు అవన్నీ అని అంటుంది. కానీ ఏంటంటే మిగిలిన మతస్థులకు కూడా పాపం వాళ్ళకి అవి ఉండవు కదా అని నెక్స్ట్ వస్తా, తర్వాత వస్తా, ఇంతవరకు చెబుతా. అయితే నాకు చాలా కాలంగా కూడాను చూస్తూ ఉంటాను కూడా, ఇంత దరిద్రుడు, ఇంత పాపి, ఇంత శనిగాడు వీడు, ఇంత నికృష్టురాలు ఇది, ఇది అసలు తెల్లవారులేస్తే పాప పనులు చేస్తూ ఉంటుంది అని మనందరం అనుకుంటాం. నేనొక్కటే కాదు అనుకునేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు రకరకాల ఒక పెద్ద గూండా, ఒక ఒక దరిద్రుడు, ఒక బాగా ఒక ఒక రకమైన దొమ్మి చేసేవాడు, లేకపోతే దొంగతనాలు దోపిడులు చేసేవాడు, ఇంత పెద్ద బొట్టు ఇలా పెట్టుకుని వాడు ఆ దేవుడి గుళ్ళో కనిపి కనిపించి వాడు రకరకాలైన పట్టు వస్త్రాలతో, రగ రంగురంగుల పట్టు వస్త్రాలతో నిగనిగలాడిపోతూ ఒక పదిహేను మంది పాతిక మంది జనా జనాభాని కూడగట్టుకుని వస్తూ ఉంటాడు. అరే వీళ్ళు ఎలా వచ్చారు అసలు, ఇంత భక్తి భక్తి ఉందా అని మనము కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు చేసుకున్న పాపాలని భగవంతుడా భగవంతుడా నేను ఈ పాపం చేసుకున్నాను, నన్ను క్షమించని. కానీ ఒకటండి, Every they every action there will be a reaction అంటారు. అంటే ఏంటంటే మనం చేసే ప్రతి ఒక్కదానికి క్రియకి ప్రక్రియ ఉంటుంది. మనం ఒక పని చేస్తే ఇప్పుడు మనం ఎవరినో కొడతాము, లేకపోతే ఎవరినో తిడతాము సపోజ్ ఊరికే, తిట్లు తిన్న వాళ్ళు ఓపికంటే వాళ్ళు మనల్ని తిడతారు, లేకపోతే వెయిట్ చేస్తారు. అంతేగాని వాళ్ళు ఏదో మనని కౌగిలించుకోరు వచ్చి మన మనం మనం వాళ్ళకి చేసిన అపకారానికో లేకపోతే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి మనం చేసిన ఒక అవమానానికో వాళ్ళు ఖాళీగా ఉండరండి. అయితే అట్లాగే ప్రతి ఒక్క మన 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 ఒక ఆచరణ, ఒక ప్రతి ఒక్క చర్య కూడాను ప్రతి ప్రతి ప్రతిచర్య ఉంటుందన్నమాట. కాబట్టి మనం చేసుకున్న పాపాలు పాపాలు ఏమన్నా ఉంటే ఇవాళ కాకపోవచ్చు, రేక రేపు కాకపోవచ్చు, లేకపోతే మనం పోయిన తర్వాత అయినా సరే దాని ఇంపాక్ట్ ఉంటుందంటాను. అదే భగవంతుడు అంట, అదే లా ఆఫ్ యూనివర్స్ అంటా నేను. కాబట్టి ఈ లా ఆఫ్ యూనివర్స్ నా యూనివర్సు నా లెక్క ప్రకారం ఏంటంటే, ఈ లా ఆఫ్ యూనివర్స్కి ఒక ఒక రంగు, రుచి, వాసన, ఒక జెండరు ఇట్లాంటివి ఏమి ఉండవండి. మడులు లేకపోతే దడులు, పట్టు చీరలు, పాత చింకి వస్త్రాలు, లేదా చీకట వెలుతురా ఇవేమీ లేదు. మనం మనం అనుకున్నది మనం దేవుణ్ణి మనం తలుచుకుంటే మన కళ్ళల్లో ఒక చక్కటి ఒక ఆరెంజ్ కలర్గా ఉన్న ఒక ఏదో ఒక ఒక వెలుతురులాగా కళ్ళు మూసుకుంటే అక్కడ ఏదో ఒక మబ్బు, ఆరెంజ్ కలర్ మబ్బులాగానో ఒక రకమైన ఒక ద్రవ్యరాశిలాగానో మనకు కనిపిస్తూ ఉంటుంది. నేను అదే దేవుడు అనుకుంటాను. కాబట్టి ఏంటంటే, అయితే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఆ భగవంతుణ్ణి నాశనం చేయటానికని మొత్తం అంతే. మనం చేస్తే మనం ఏదో దేవుడా దేవుడా నేను ఫలానా మనిషికి నేను అన్యాయం చేశాను క్షమించి క్షమించంటే అంత ఈజీగా క్షమించేవాడు కాదండి దేవుడు. నిజంగా మనం ఏదన్నా మనం పొరపాటు అయిపోయింది నేను ఇంకా ఎప్పుడు చెయ్యను అంటే అప్పుడు ఏదో ఆలోచిస్తాడు భగవంతుడు. అంతేగాని నేను ఇవాళ ఈ పని చేశాను నన్ను క్షమించు, లేదు ఇంకో రేపు కూడా చేసి వచ్చి మళ్ళీ నేను ఇవాళ చేశానంటే అంత అంత బుర్రలేని మనిషి కాదు దేవుడు అంటే. అంటే మనిషి కాదు, అదొక శక్తి, యూనివర్స్, లా ఆఫ్ యూనివర్స్. అయితేనండి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు కుంభమేళాలు లేకపోతే ఏకాదశి ఉత్సవాలు లేకపోతే తిరుపతి కొండ మీద ఎక్కడ పడితే అక్కడ ఒక సందర్శన స్థలం కావచ్చు, లేకపోతే ఒక దేవుడి సన్నిధాన స్థలం కావచ్చు, లేకపోతే ప్రార్థనా స్థలాలు కావచ్చు, ఎక్కడైనా సరే ఇంతమంది ఇంతమంది చోట ఈ స్టాంపీడ్లు, తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయంటే పాపులు ఎక్కువైపోయారన్నమాట. అందుకని ఏంటంటే ఈ పాపాలని కలు కడుక్కోవాలి అనే ఒక రకమైన ఒక అమాయకత్వంతో నిజంగా పాపాలు చేసుకుంటున్నారు అమాయకత్వంతో, కానీ బుద్ధి రావట్లేదు. అంటే ఒకడు ఒకడు చేస్తాడు, సొంత అక్క అక్కనో చెల్లెలనో మోసం చేసి వాళ్ళ వాళ్ళ అమ్మ పట్టు చీరలన్నీ వాడి పెళ్ళాంకి ఇచ్చేసి వాళ్ళ అమ్మని చివరి రోజుల్లో వాడి దగ్గర పెట్టుకుంటాడు. ఆ పెళ్ళాం చేత పనులు చేయిస్తాడు, సేవలు చేయిస్తాడు, నిజమే అని కరిగిపోతుంది. ఆవిడ దగ్గర ఉన్న మంచి మంచి పట్టు చీరలు చీరలు జ్యువెలరీ అవన్నీ కూడాను పెళ్ళాంకి పెట్టేసేస్తాడు. కానీ అక్క చెల్లెళ్ళు అడిగితే, చచ్చిపోయినప్పుడు అడిగితే అమ్మ అమ్మ చీర ఒక్కటి ఇవ్వరా అన్నయ్య, ఒక్కటి ఇవ్వరా తమ్ముడు, నాకు ఒక్కటి ఇవ్వరా, మా అమ్మది అమ్మ వేసుకున్న ఆ ఒక్క ఫలానాది నాకు ఇవ్వరా అంటే ఇవ్వనే ఇవ్వరు అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇట్లాంటి వాళ్ళే దేవుడి గుళ్ళకి వెళ్ళిపోయి ఇదిగో ఇదిగో నేను నేను మా అక్కయ్యకి అన్యాయం చేశాను, నా చెల్లెలకి అన్యాయం చేశాను, దేవుడా దేవుడా నన్ను క్షమించు, నా పొరపాటు అయిపోయింది, ఇంకా ఎప్పుడు చేయనని అట్లాంటి త్రాష్టుళ్ళు వీళ్ళు దుర్మార్గులు అట్లాంటి మాటలు ఎప్పుడు అనరండి. కానీ ఏంటంటే చేసుకున్నది ఏదో కడిగేస్తున్నది, ఏదో ఆయన ఏదో మనం మనం బురద బురద పూసేసుకున్నట్టు, ఆయన ఏదో దేవుడు ఏదో గంగాజలం అన్నట్టుగా అలా ప్రవర్తిస్తారు. అక్కడ నేను నేను ఎగ్నెస్ట్ అంటానన్నమాట. కాబట్టి ఏంటంటే ఏ చాలా చాలామంది చాలా మతాలలో కూడాను ఇదే పాటిస్తున్నారండి. ఇది చాలా తప్పు అంటాను. దేవుణ్ణి దేవుణ్ణి ఒక పలికి పనికి మాలిన ఒక శక్తిలాగా మనం మనం చూస్తున్నాం, అది చాలా తప్పు. అంటే ఏంటంటే మనం ఒక రకమైన లంచగొండి ఆఫీసర్ని ఎలా చూస్తామో అలా చూస్తున్నాం, అది చాలా తప్పు. భగవంతుడి మీద ప్రేమ ఉండాలి. ఇంకొకసారి నేను ఇలాంటి పని చేయాలి, దేవుడి దగ్గరికి వెళ్ళే కంటే కూడా ఆ అక్కయ్య దగ్గరకో ఆ ఎవరి దగ్గరికి ఎవరికి ఎవరినైతే మోసం చేసి అన్యాయం చేసి దగాకోరు పని చేశాడో అక్కడికి వెళ్ళి కాళ్ళు బట్టి ఇంకొకసారి వెళ్ళను, ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేయను అనేది చిన్న చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ అండి. నేను మూర్తితో విడి విడిపోయినప్పుడు, మూర్తి నుంచి యువతలకు వచ్చినప్పుడు ఒక పెద్ద పందిరి మంచం ఉండేది మా ఇంట్లో. అంటే ఆ పెద్ద పందిరి మంచం ఏంటంటే వాళ్ళ నాన్న వాళ్ళ తాతల దగ్గర నుంచి వచ్చింది. ఆ పాత పురాతన పురాతనం కాలం నాటి పందిరి మంచం అనమాట. అది చాలా బాగుంటుంది, ఆర్టిస్టిక్గా చాలా బాగుంటుంది. అయితే వెళ్ళిపోయే వాళ్ళ వాళ్ళందరూ కూడాను వాళ్ళు ఇంకా నేను యువతలకు వచ్చేసాను. ఆ ఇంట్లో నుంచి మూర్తిని వెళ్ళిపోమన్నాను, ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను నేను. ఎందుకంటే అప్పటి వరకు మా అమ్మ దగ్గర నుంచే వెయ్యి వెయ్యి రూపాయలు, నలభై ఐదు సంవత్సరాల క్రితం మాట, వెయ్యి రూపాయలు అమ్మ నాకు పంపిస్తూ ఉండేది. దాంతో నేను గడుస్తూ గడుపుకుంటూ ఉండేదాన్ని. ఆ మూర్తిని పంపించేసేసాను. అప్పుడు తర్వాత కొన్ని నెలలు అయిన తర్వాత వాళ్ళ పెద్ద చెల్లెలు కస్తూరి అని ఆవిడొచ్చింది. వచ్చి కబురు చేసింది, వాళ్ళ పిన్ని చేత కబురు చేసింది, అదే రంగారావు గారి వైఫ్ చేత. ఇదిగో ఇట్లాగూ మాకు పందిరి మంచం ఉంది, మాకు నాకు ఇమ్మని చెప్పు, ఇందుని ఇమ్మని చెప్పు, నేను రిక్వెస్ట్ అడుగుతున్నానని చెప్పు, ఎందుకంటే అది మా నాన్నగా గుర్తుపెట్టుకున్నాము, గుర్తుగా ఉంచుకోవాలనుకుంటున్నాను అని ఇట్లా కబురు చేసింది. వెళ్ళి తీసుకుపోమ్మనన్నా. దానిలో నాకు ఎవరో సెంటిమెంట్ని నాశనం చేసి వాళ్ళని ఏదో మూర్తి మీద కోపం ఉంది కదా అని చెప్పి వాళ్ళ వాళ్ళ చెల్లెలు చెల్లెల మీద కక్ష తీర్చుకునే ఉద్దేశం నాకు లేదు, పోనీ తీసుకెళ్ళిపోయి. అందుకే నేను ఇవాళ హ్యాపీగా ఉన్నానండి. నా మనసులో కుళ్ళు, కుతంత్రాలు, కార్పణ్యాలు, కక్షలు ఏమీ ఉండవు. అందుకని హాయిగా, అంటే ఏంటంటే నాది ఒక ఒక రకమైన ఒక తెల్లటి కాగితం లాంటిది అనమాట. ఎవ్వరూ దాని మీద గీతలు గీసి పాడు చేయలేరు చేయలేరు అందుకని చెబుతున్నాను అనమాట. అయితే అట్లాగూ మనకి చేతైనంత వరకు మనం చేయాలి. అట్లాగూ నేను అలా ఇచ్చాను, పందిరి మంచం ఇచ్చేసాను అమ్మాయికి, చాలా హ్యాపీ అయింది. పరుపు గిరుపు అన్నీ ఇచ్చేసేసాను, అన్నీ హ్యాపీ అయిపోయింది. ఎప్పుడు కూడాను వాళ్ళకి ఇందు అంటే ఒక రకమైన ఒక మంచి మనిషి, మంచి కోపం వస్తే కోపడుతుంది తప్ప అదర్వైజ్ హెల్పింగ్ నేచర్ బాగా ఉంది, అదొక్కటి చాలు. అయితేనండి ఇట్లాగే ఈ ఈ తమ్ముళ్ళో అన్నలో ఆ భార్యను పెట్టుకుని తన భార్యను పెట్టుకుని తన సొంత తోబుట్టువులు అక్క చెల్లెళ్ళకి అట్లా అన్యాయం చేసేవాళ్ళు కనీసం అక్కడికి పోయి వసే నేను అట్లా తప్పు చేశాను, ఇదిగో అమ్మ చీర తీసుకో, ఇదిగో అమ్మ చిన్న ఉంగరం ఉంది, ఇదిగో అమ్మ వెండి గ్లాస్ ఏదో ఉంది అంటే హాయిగా ఉంటుంది. కానీ ఇట్లా అనరు. పాపం పెరిగిపోతుందండి. ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నా అంటే పాపం పెరిగిపోయి మనుషులకి భక్తి మార్గాలు ఎక్కువయ్యి భక్తి అనేది ఒక ఒక రుగ్మత, ఒక రోగం అయిపోయి ఒక ధర్మాన్ని ధర్మం అనే దానికి అడ్డం పెట్టుకుని దేవుడు ధర్మాన్ని దేవుడికి పూసేసి దేవుడికి ఒక ధర్మం అనే ఒక నెపం పెట్టి ఒక రంగు పూసేసి అంతా మొత్తము ఎడాపెడా ఎడాపెడా మనుషులు వ్యాపారాలు చేసేసుకుంటున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈ వ్యాపారం అంతా పిచ్చి పిచ్చిగా నడుస్తున్నది దేశంలో. ఎంత పిచ్చిగా నడుస్తున్నదంటే ఒక్కటే హిందుత్వవాదం అనే దానిలో నడుస్తుంది. కానీ ఈ హిందుత్వవాదానికి దేవుడికి ఏ సంబంధం లేదండి. దేవుడు పేరు చెప్పి నాటకాలు ఆడేవాళ్ళంటేనే నాకు కోపం తప్ప దేవుడు అంటే నాకు చాలా చాలా ప్రాణం ఉంది. ఇదిగో నా నా వెనకాల చూశారు కదా, ఇదిగో నిన్న మొన్న కూడా చెప్పాను, ఇదిగో ఎప్పుడూ ఉంటుంది. ఇది నా పక్కన ఉన్నదంటే నా పక్కన దేవుడు ఉన్నాడని, అమ్మవారు ఉన్నదనే అర్థం అనమాట. కాబట్టి ఇదిగో ఈ వ్రతాలు వ్రతాలు ఇవన్నీ కూడాను మనము మసిపూసి మారేడుకాయ చేసి మనము మనని మనం మన మోసం చేసుకుంటున్నాం. అయితేనండి ఈవిడ పాపం అంటుంది కర్మని భస్మం చేసుకుంటాం. పాపం భస్మం చేసుకుంటానికి అంటే ఏంటంటే మనం గుళ్ళకి వెళ్ళేది భస్మం చేసుకోవటానికి, మన పాపాలన్నీ కడుక్కోవటానికి, అంతేగాని పాపం చేయకూడదని కాదు, చేసిన పాపాలు కడుక్కోవటానికని వెళ్తున్నారన్నమాట. అందరూ ఇదే గుర్తుపెట్టుకోండి. అయితే మరి ముస్లింలు క్రైస్తవులు పాపం వాళ్ళకి ఆవిడ ఆవిడ జాలి పడుతున్నది వాళ్ళ మీద. పాపం వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి వెసులుబాటు లేదు కదండి. ఈ వాళ్ళ ఇళ్లల్లో పూజలు వ్రతాలు దీక్షలు ఉండవు కదా. మరి దీని దీనికి మరి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఇవే చేసుకుంటారమ్మా, ఇవే చేసుకుంటారు. వాళ్ళు కూడా ఎంతో మంచి నిష్ఠా నిష్ఠాగరిష్ఠులు, ఐదు ఐదు సార్లు నమాజ్ చేసుకునే వాళ్ళు మంచి మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఏంటంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళల్లో కూడా కొంతమంది నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అట్లాంటి వాళ్ళు వాళ్ళు కూడాను చెడు పనులు చేసి చాలామంది ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళ పద్ధతి కూడా వాళ్ళు ఒక ఫలా ఫలానా మతం వాళ్ళని చెప్పటం లేదు నేను, వాళ్ళు కూడా ఇదే ఫాలో అవుతారు. కానీ కాక కాబట్టి ఏంటంటే మొత్తం మానవత్వానికి మొత్తం మానవాళి అంతా కూడాను సర్వనాశనం అయిపోయింది, పతనం అయిపోయింది. దేవుళ్ళను కూడా నాశనం బట్టి నాశనం పట్టిస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే పూజలు వ్రతాలు వ్రతాలు మీరు చేసినా చేయకపోయినా మీకు మీరు ఆనెస్టీగా ఉండండి, ఎదుటి వాళ్ళకి మానవత్వానికి పట్ల ఆనెస్టీగా ఉండండి. మానవ మనిషి మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి, మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆదుకోండి. అదే భగవంతుడు. భగవంతుడు అంతకంటే భగవంతుడు అంతకంటే దైవత్వం ఇంకోటి ఏదీ లేదనమాట. కాబట్టి ఏంటంటే అందరికీ ఇదేనమ్మా ప్రభావతి గారు. కాబట్టి ఏంటంటే చాలా మంచి ప్రశ్న అడిగారు కాబట్టి మీరు, నేను ఈ ప్రశ్నకి నేను సమాధానంగా ఈ వీడియో చేశాను అనమాట. కాబట్టి ఏంటంటే వ్రతాలు దీక్షలు పాడు ఇవన్నీ కూడాను ఎంత తక్కువ చేసుకుని ఎంత మీకు మీరు హాయిగాను మీరు మీరు మలినం మలినా మలినాలని అన్నిటినీ మీరు ఎప్పుడైతే పోగొట్టుకుంటారో అప్పుడే నిజమైన దేవుడు మీకు మీకు పిలిస్తే పలుకుతాడు దేవుడు. అమ్మవారా దేవుడా ఫెమినైనా లేకపోతే లేకపోతే మ్యాస్క్యులైనా అనేది కాదు. దేవుడు మీరు అనుకున్న దేవుడు అంతే. ఆ దేవుడికి లింగభేదం, జెండర్ ఏముండదండి. కాబట్టి ఏంటంటే అదే దేవుడు, దైవత్వం అదే అంటాను. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడాను తప్పకుండా మీ అమ్మ మీ అందరినీ కూడాను నేనేదో తప్పుదోవ పంపి పట్టిస్తున్నాను కాదు, అందరూ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇదిగో మీరు కడుక్కోండి, మీరు పాపాలు కడుక్కోండి, అక్కడికి పోయి స్నానం చేయండి, ఇక్కడికి పోయి డుబికీ చేయండి, అక్కడికి పోయి ఆ స్నానం చేయండి, ఇక్కడికి పోయి కార్తీ, ఇవన్నీ కూడా దండగలు. కాబట్టి ఏంటంటే ఈ పూజలు, వ్రతాలు, దీక్షలు ఇవి కూడాను వెండి కాలక్షేపము, దాంతో ఆ ప్రసాదాలు ప్రసాదాలు తయారు చేసుకుని తినటం తప్ప దేవుడికి నన్ను ఈ ప్రసాదాలకి సంబంధం ఏం లేదండి. కాబట్టి దయచేసి నా మాటలు కాస్త వినటానికి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నించుకోండి. సో ఇంతేనమ్మా ప్రభావతి గారు, ఇంతకంటే ఏం లేదు. అందరికీ కూడా ఇదే, మీరు కూడా మీలో కూడా ఇట్లాంటివి ఏమన్నా ఒక రకమైన అనుమానాలు కానీ ఒక నమ్మకాలు కానీ ఉంటే, ఓహో మనం చేసిన పాపక పాపాల వల్ల ఈ పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం అంటే ఇట్లాంటివన్నీ కూడాను ఇలాంటి అనవసరం అనవసరమైన ఒక రకమైన అనుమానాలు కావచ్చు, ఒక రకమైన ఒక మూఢనమ్మకాలు తగ్గిపెట్టి దేవుడు అంటే దేవుడు thanks giving అనేదే. దేవుడు అనేవాడికి వాడికి ఇవ్వాలి. మనం మనకి ఈ జన్మలో ఇంత మంచి బుద్ధులు ఇచ్చావు, ఇవన్నీ ఇచ్చావు కాబట్టి thanks, అందుకే పూజ చేయాలి, అందుకే వ్రతాలు చేయాలి. అంతేగాని నేనేదో పాపం చేశాను, వాడిని చంపాను, వీడిని నరికాను, వాడిని నరికి పోగులు పెట్టాను, దీన్ని చావగొట్టాను, దాన్ని చావగొట్టి చావ చెవులు మూశాను కాబట్టి నన్ను క్షమించు దేవుడా దేవుడు అంటే ఏ దేవుడు ప్రపంచంలో ఉన్న ఏ దేవుడు క్షమించడండి. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.